ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యచరిత్ర 10వ అధ్యాయం. బ్రహ్మదేవుడు బాగా ఆలోచించి పరమేశ్వరుడు ఉండే వెండికొండకు తరలి వెళ్ళాడు. బ్రహ్మరాకకు శంకరుడు ఎంతో ఆనందాన్ని చెంది ఆయనకు సకల మర్యాదలు చేసి గౌరవించి ఏమైనా విశేషాలున్నాయా అని అడుగుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు లక్ష్మీదేవి ఎడబాటు వలన శ్రీ మహావిష్ణువు భూలోకంలో శేషాచలానికి చేరి ఒక పుట్టలో ఉండటం ప్రారంభించాడు. నిద్రాహారాలు లేక శుష్కించి శ్రీమన్నారాయణుడు ఆ పుట్టలో ఉన్నాడు. ఉపవాసాలతో ఆయన దినదినము కృషించుచున్నట్లు నారదుని వలన తెలిసింది. అందువలన మనము ఇప్పుడు నారాయణునికి ఉపకారం చేయాల్సి ఉంది. మనమిద్దరము ఆవు దూడ యొక్క రూపాలు ధరించి నారాయణుడు ఉన్న పుట్టను చేరి ఆయనకు ఆహారంగా పాలను ఇచ్చినట్టయితే కొంతలో కొంత ఆయనకు ఉపకారం చేసిన వారమవుతాము అంటాడు. అది విని శంకరుడు, అంతకన్నా మనకు కావలసినదేమున్నది? ఆపదలో ఉన్న వారిని ఆదుకొనుట కన్నా గొప్ప ఇంకేముంది అంటాడు. అప్పుడు బ్రహ్మాశివుడు ఇద్దరూ సరాసరి భూలోకానికి వెళ్ళి కొల్లాపురం చేరారు. అచ్చట తపస్సు చేసుకుంటున్న రమాదేవిని దర్శించి, కోపము చాలా చెడు వస్తువు. నువ్వు విష్ణువుపై కోపగించి భూలోకానికి వచ్చిన కారణంగా పండంటి మీ సంసారంలో కలతలు చెలరేగాయి. అవి మీ సంతోషాన్ని దహించి వేశాయి. విష్ణువు ఇదివరకటిలాగా కళాకాంతులతో చిరునవ్వులు చిందించే విష్ణువు కాదు, చాలా దైన్యదశలో ఉన్నాడు. నీకోసము భూలోకంలో వెతికి వెతికి వేసారి శేషాద్రి చేరి అక్కడ ఒక పుట్టలో తలదాచుకొని నిద్రాహారాలు లేక శుష్కించిపోయి ఉన్నాడు. ఆయనకు ఎలా అయినా ఆహారం అందించవాలనని మా కోరిక. ఇందుకు నువ్వు ఒక ఉపకారం చేయాల్సి ఉంది. మేము ఆవుదూడల రూపాలు ధరిస్తాము. నువ్వు గొల్లభామ వేషము వేసుకుని మమ్మల్ని తీసుకువెళ్ళి చోళరాజునకు అమ్మాలి. ప్రతిదినము చోళరాజు యొక్క మందతో కలిసి వెళ్ళి మేము పుట్టలో ఉన్న శ్రీ మహావిష్ణువుకు క్షీరాహారము ఇచ్చుట ప్రారంభిస్తాము. అందువలన మా కోరిక మన్నించవాలి అన్నారు. విధాతా శంకరుల మాటలకు లక్ష్మీదేవి వెంటనే సమ్మతించింది. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యచరిత్ర 10వ అధ్యాయం సంపూర్ణం.